ఇది పులస. ఎక్కువ గోదావరికి ఎదురు ఇదేదాన్ని పులస అంటారు కదా, ఆ పులస వేరు, ఈ పులస వేరు. ఇది ఇక్కడ మనకు దొరికేది. ఇప్పుడు నేను దీన్ని ఇగురు చేస్తున్నా. వన్ టీ స్పూన్ సాల్ట్, తర్వాత ఇంకా వేస్తా. ఫస్ట్ అయితే వన్ టీ స్పూన్ వేసాను. అలాగే పసుపు, కారం, కారం కూడా వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, కొబ్బరి, ఇందులో కొబ్బరి కూడా వేసేసేయండి. గరం మసాలా పావు టీ స్పూన్. ఇప్పుడు మంచిగా ఇలా కలుపుకోవాలి. ప్రతి ఒక్క పీసులు పట్టేలాగా కలిపేసేయండి. ఏ మసాలా అయిపోయినా కూడా ఉప్పు కారం వేసుకొని కొంచెం పది నిమిషాలు పక్కన పెట్టేసి దాన్ని ఫ్రై చేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే ఇగురులా చేసుకున్నా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా చక్కగా ప్రతి ఒక్క మొక్కకి కారం ఉప్పు పట్టేలాగా ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు ప్లేట్ పెట్టి పక్కన పెట్టేస్తా. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. నేను ఈ వెంటనే తీసేస్తున్నా కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టట్లా, పక్కన పెట్టేస్తున్నా ప్లేట్ పెట్టి. ఇవన్నీ చక్కగా ముక్కలు పడతాయి. నేనైతే ఒక పది నిమిషాలు పక్కన పెడతాను ఇవన్నీ కూరగాయలన్నీ కట్ చేసే వరకు. ఇప్పుడు టైం అయిపోయింది, నాకు లేట్ అవుతుంది కాబట్టి నేను ఒక పది నిమిషాలు పెడుతున్నా. కానీ మీరు టైం ఉంటే ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టండి. సాంబార్లోకి ఆల్రెడీ పప్పు కుక్ అయిపోయింది. ఈ సాంబార్లోకి సొరకాయ కట్ చేస్తున్నా. పెద్ద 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 ముక్కలే కట్ చేసుకోవాలి సాంబార్కి, మరి చిన్న ముక్కలు అవసరం లేదు. చక్క చక్క ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. కాయ అయితే లేతగా ఉంది, ఇలా అనగానే టక్కన దిగిపోతుంది చేప. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకొని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా ఇలా నాలుగు బొక్కలు చేస్తే సరిపోతుంది, అంతే, డన్. ఇవి కూడా ఇందులోకి వేసేస్తున్నా. అలాగే పచ్చిమిర్చి ఈ చివర ఈ చివర ఇలా కట్ చేసుకొని అలాగే టమాటాలు కూడా వేసేస్తున్నా. స్టవ్ మేము పెట్టేసా. సాల్ట్, పసుపు. ఈ ముక్కలు ఉడకాలి. వాటర్ పోసేసి స్టవ్ వెలిగించేస్తా. ఈ సొరకాయ ముక్కలు, ఈ ముక్కలు ఉడికిన తర్వాత ఇందులోకి పప్పు యాడ్ చేస్తా. దా ఈలోగా ఉల్లిపాయలు కట్ చేస్తా. ఇట్లా
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ మిక్సీ పట్టి ఉంచుకున్నాను ఫిష్ కర్రీలోకి.
అమ్మ.
ఫిష్ కర్రీలోకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. ఉల్లిపాయలు కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు ఇట్లా చీలికల్లాగా చీల్చాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా. ఇవి రెడీ చేశాను. ఈలోగా సాంబార్ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు పప్పు ఉడికింది, ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది. కొద్దిగా వాటర్ పోద్దాం, మరి గట్టిగా నీళ్ళన్నీ అయిపోయింది కదా. ఇంకా పసుపు వేసి ఉడకబెట్టలేదు, కొంచెం లైట్గా వేసినట్టున్నా పసుపు. ఇది ఆల్రెడీ మెత్తగా అయింది కాబట్టి ఇలా గరిటెతో ఇలా అనుకుంటే సరిపోతుంది. ఒక్కోసారి నేను సాంబార్లోకి మిక్సీలో పడతానన్నమాట పప్పు మెత్తగా. ఒక్క రౌండ్ అలా తిప్పితే చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఇందులోకి వేసేస్తా. చింతపండు చాలు, చింతపండు అంతే, మరీ ఎక్కువ అవసరంలా. వాటర్ పోస్తాం కొంచెం.
చాలు. కారం ఎక్కువ వద్దులే,
ఎక్కువే మమ్మీ కొంచెం.
ఇది సరిపోతే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా. కారం, ఇందులోకి కల్లుప్పు వేస్తాను. ఉప్పు సరిపడకపోతే ఇంకాస్త తర్వాత లాస్ట్లో వేసుకుందాం. అలాగే కొబ్బరి కొబ్బరి పొడి కొబ్బరి పొడి ఇంట్లో చేసిందే ఫిష్ కర్రీలోకి అలాగే సాంబార్లోకి ఉంటుంది కదా అని ఇంట్లో కొబ్బరి ఉంటే అదే తురిమాను అనమాట. అలాగే సాంబార్ పొడి అంతే. రెండు పొంగులు రానిస్తే సరిపోతుంది. ఎంత మరిగితే అంత బాగుంటుంది సాంబార్. ఇది పక్కన పెట్టేసి ఫిష్ కర్రీ కోసం గిన్నె పెట్టి అలా ఇగురు కోసం ఆయిల్ వేసుకోవాలి. సాంబారు మరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇలా కలిపేసి కొంచెం ఉప్పు వేస్తా, తొందరగా మగ్గుతుంది. పావు టీ స్పూన్ వరకు వేస్తున్నా ఉప్పు. ఒకసారి ఇలా కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకుందాం. సాంబార్లోకి పోపు పోపు వేసాను. కమ్మటి వాసన వస్తుంది అనమాట పోపు వేయగానే. చూడండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు మరగనిచ్చి స్టవ్ బంద్ చేసేస్తా. అలాగే ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోతున్నాయి, ఇంకొంచెం మగ్గాలి. సాంబార్ రెడీ అయిపోయింది. పోపు కూడా పెట్టేశాను. నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగే సాల్ట్, ఆల్రెడీ సాల్ట్ ముక్కల్లో వేసాను కదా, ఇప్పుడు కొంచెం వన్ టీ స్పూన్ వరకు వేసాను. అలాగే పసుపు, వెల్లుల్లిపాయలు దంచాను, దంచేస్తున్నా. ఫ్రెష్గా ఇప్పుడే మిక్సీ పట్టాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ వరకు, టూ టీ స్పూన్ వరకు వేస్తున్నా, సరిపోతుందమ్మా. పుదీనా, కొత్తిమీర కూడా వేసేస్తున్నా అందులోనే. ఇలా కట్ చేసుకొని అది ఊంటనే ఇది వెంటనే మగ్గిపోతుందిగా. ఇప్పుడు మంచిగా అంతా కలుపుకోవాలి. కారం వేయలేదు, కారం వేస్తాను. కారం ఇవన్నీ వేసి కలిపిన తర్వాత ప్లేట్ పెట్టి ఒక్క నిమిషం మగ్గాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని వేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోస్తున్నా. ప్లేట్ పెట్టి సిమ్లో పెట్టే ఉడకనివ్వాలి కాసేపు. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఐదు నిమిషాలు వెయిట్ చేద్దాం.
Wow. Wow.
Wow,
Wow.
Fish curry కూడా రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. కొత్తిమీర ప్రతి ఒక్క ముక్కకి ఇది చూడండి, గ్రేవీ బాగుంది. మనం ఒక్క ముక్క వేసుకుంటే చాలు, సరిపోతుంది ఆ గ్రేవీ అనేది. చూడండి ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ముక్క చేప ముక్కలు వెంటనే ఉడుకుతాయి అనమాట. ఒక పది నిమిషాల్లోనే మొత్తం మంచిగా ఉడికిపోతుంది. అయిపోయింది అంతే. ఫిష్ ఇగురు కూడా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి వస్తుంది. సాంబార్, వేడి వేడి సాంబార్. మధ్యలోకి ఇలా గుంట తీసుకొని సాంబార్ ఇలా పోసేసుకొని అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నెక్స్ట్ ఫిష్ ఇగురు. ఇలా ఇలా ఫిష్ ఇగురు అనమాట. చూడండి చాలా బాగా కుదిరింది, స్మెల్ అయితే అదిరిపోతుంది. దీనిపైన కూడా ప్లేట్ పెట్టేసుకోవాలి మనం. ఇక నేను అది పెట్టుకుని తింటాను. కానీ చాలా మంచిది కళ్ళకి. చక్కగా చేపలు తెచ్చుకొని కర్రీలా కాకపోయినా ఫ్రైలా చేసుకుని తింటే మంచిది.